పిల్లల మోతాదు మార్గదర్శకాలు. విటమిన్ ఏ మరియు డీవార్మింగ్తో పిల్లలకి మోతాదిచ్చేటప్పుడు మీరు సబ్బుతో చేతులు కడుక్కోండి లేదా శానిటైజర్ను ఉపయోగించండి. మీరు ఏదైనా అనారోగ్య పిల్లలను ముట్టుకుంటే మోతాదుకు ముందు మరియు తరువాత మీ చేతులను శుభ్రం చేసుకోండి. గుళికను కత్తిరించడానికి శుభ్రమైన కత్తెరను ఉపయోగించండి మరియు మీ చేతులు మరియు కత్తెరపై అదనపు నూనెను తుడిచివేయండి. టాబ్లెట్ను చూర్ణం చేయడానికి శుభ్రమైన కాగితం మరియు చూర్ణం చేయడానికి ఉపయోగించే వస్తువును ఉపయోగించండి. పసిపిల్లలకు మోతాదు ఇచ్చేటప్పుడు ఎల్లప్పుడూ ఆల్బెండజోల్ మాత్రలను చూర్ణం చేయండి. ఉపయోగించిన విటమిన్ ఏ గుళికలు విసిరేయడానికి చెత్తబుట్టను ఉపయోగించండి. ఆల్బెండజోల్ మాత్రలను చూర్ణం చేయడానికి ఉపయోగించిన కాగితాన్ని పారవేయండి. బిడ్డను తాకవద్దు. బదులుగా మోతాదులను ఇవ్వడానికి పిల్లల నోరు తెరవడానికి సహాయం చెయ్యమని సంరక్షకుడిని అడగండి. మోతాదు తీసుకోమని పిల్లలను ఎప్పుడూ బలవంతం చేయొద్దు. టాబ్లెట్ మింగమని బలవంతం చేయడానికి పిల్లల ముక్కును పట్టుకోకండి. ఏడుస్తున్న బిడ్డకు మోతాదు ఇవ్వవద్దు. పిల్లలకు తర్వాత ఇంటి వద్ద ఇవ్వడానికి విటమిన్ ఏ లేదా డీవార్మింగ్ మోతాదును ఎప్పుడూ సంరక్షకుడితో ఇంటికి పంపవద్దు.